హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ ప్రోమో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రఘురామ్ ఇంటి మధ్యన గీత గీస్తాడు కదా, అవతల ఆద్య, శ్రీను, జానకి ఉంటారు. యువతల వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఉంటారు కదా. ఇంకా గీత గీసి మీరు మీలో ఎవరైనా సరే ఆ గీత దాటి వెళ్ళారో నేను చచ్చినంత ఒట్టే అని రఘురామ్ గట్టిగా చెప్తూ ఉంటాడు. చెప్పేసరికి అప్పుడు ఇంకా రామలక్ష్మి ఏడుస్తూ అమ్మ అమ్మ అంటూ రా జానకి చేతులు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా జానకి కూడా అలాగే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు రా రామలక్ష్మితో రఘురాము, రామ ఇంక నుంచి నీకు ఆ అమ్మైనా నాన్నైనా అన్నీ నేనే రా అంటూ లాక్కొని తీసుకెళ్తూ ఉంటాడు. రామలక్ష్మి అమ్మ అమ్మ అని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా జ ఆద్య, శ్రీను, జానకి అందరూ బాధపడిపోతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.